chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే చాలామంది రైతులు ప్రతి జిల్లా నుంచి ఫోన్ చేస్తున్నారండి. మా పొలంలో బిఎల్బి తెగులు ఎక్కువగా ఉంది, ఏ మెడిసిన్ స్ప్రే చేయాలి? అదేవిధంగా మరికొందరు రైతులు పొలంలో వడాకు తెగులు ఉందండి, ఏ మెడిసిన్ స్ప్రే చేయాలని చాలామంది రైతులు అడుగుతున్నారండి. ఇక్కడ బిఎల్బి తెగులుకి అదేవిధంగా ఒడాకు తెగులుకి కూడా తేడా చెప్తాను, బాగా అర్థం చేసుకోండి. అయితే ఇక్కడ మీరు చూడాల్సింది ఇది ఒడాకు తెగులండి. అంటే మొదుల్లో ఆకులన్నీ ఎండిపోయి ఎర్రగా వస్తూ ఉంటాయండి. అదేవిధంగా బిఎల్బి తెగులంటే పైనుంచి ఎండుకుంటా వస్తుంది ఫ్రెండ్స్. ఈ రెండు డేంజరస్ డిసీజ్. ఎందువల్లంటే ఇవి కానీ ఉండినట్లయితే మీ పొలంలో ఖచ్చితంగా నైంటీ నైంటీ పర్సెంట్ దిగుబడి తగ్గుతుందండి. అయితే ఇప్పుడు నేను గన్ షాట్ మెడిసిన్స్ కొన్ని చెప్తానండి, మీరు నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ వడాకు తెగులండి. రైతు వడాకు తెగులు అడిగాడు కాబట్టి ఇటువంటి తెగులున్నప్పుడు మీరు స్ప్రే చేయవలసిన కెమికల్ వచ్చి అమిస్టార్ టాప్ ప్లస్ కార్బండిజం అండి. అదేవిధంగా గెలీలియో వే ప్లస్ కార్బండిజం అండి. అయితే ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే డబ్బులు ఉన్న రైతులు, ఖర్చు పెట్టుకొనగల రైతులు ఇవి తెచ్చుకోండి. ఒకవేళ అంత పెట్టుబడి పెట్టలేము అనుకునే రైతులు ధనుకా కంపెనీలోని గోడివా సూపర్ లీటర్ వచ్చి నాలుగు ఎకరాలకండి. అదేవిధంగా బావిస్టిన్ కార్బండిజం ఎకరానికి వచ్చి పావు కేజీ అండి. ఈ రెండు కలిపి స్ప్రే చేసుకునవచ్చునండి. ఈ రెండు దేనికి వర్క్ చేస్తాయంటే ఉడాకు రాకుండా కాండం కుళ్ళు, పొట్టకుళ్ళు, అదేవిధంగా ఆకు కుళ్ళు అన్నిటికీ సమర్థవంతంగా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. నెంబర్ టూ ఎండాకు తెగులండి, బిఎల్బి. దీనికి మీరు వచ్చిన తర్వాత కంటే ఫస్టే మెడిసిన్ స్ప్రే చేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు చెప్పిన మందులు చిరుపొట్ట దశలో కానీ స్ప్రే చేసుకున్నట్లయితే ఎండాకు తెగులు కూడా రాదండి. ఒకవేళ ఎండాకు తెగులు వచ్చిన తర్వాత దానికి ఖచ్చితంగా పనిచేసే మెడిసిన్ వచ్చి కాసుకామైసిన్ కాసు బి అండి. ఇది సిస్టమిక్ యాంటీబయోటిక్ అండి. దాంట్లో ఉన్న టెక్నికల్ వచ్చి కాసుకామైసిన్. ధనుకా కంపెనీలో కాసుబి అనే పేరుతో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఎకరానికి అర లీటరు ప్లస్ ప్లాంటోమైసిన్. లేదా ఖర్చు పెట్టుకునే రైతులు ఇక్కడ స్ప్రే చేయవలసిన కెమికల్ వచ్చి కాసుకామైసిన్ అంటే కాసుబి ఎకరానికి అర లీటరు, అదేవిధంగా ధనుకా కంపెనీలోని గోడివా సూపర్ పావు లీటరు.
ఈ విధంగా స్ప్రే చేసుకునవచ్చునండి. అసలు బిఎల్బి డిసీజ్ ఎందుకు వస్తుందంటే నత్రజని పొలంలో ఎక్కువ వేసినప్పుడు, అదేవిధంగా వాతావరణంలోని మబ్బులు తేమ శాతం ఎక్కువ ఉండి వర్షాలు వచ్చే సూచన కానీ ఎక్కువ ఉన్నట్లయితే, రైతు ఎక్కువ యూరియా వాడినట్లయితే బిఎల్బి డిసీజ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా చాలా రకాలైనటువంటి కెమికల్స్ ఉన్నాయండి. అవన్నీ చెబితే రైతులు కన్ఫ్యూజ్ అవుతారని ఈ గన్ షాట్ మెడిసిన్ మాత్రమే చెబుతున్నానండి. అయితే ఇవన్నీ మాకు అర్థం కావు అనుకునే రైతులు ఛానల్లో రిజిస్టర్ అయినట్లయితే ఏ డిసీజ్ వచ్చినా ఛానలే చూసుకుంటుందండి. అయితే నెంబర్ కావాల్సిన రైతులు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయవచ్చునండి. Thank you, జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా.